Hi hello friends, welcome to Anjani world. Suryavardhan Vishnuvardhan నివసిస్తూ ఉన్న ప్లేస్కి చేరుకొని ఆ పెద్ద భవంతిలోకి అడుగుపెట్టి అందరి వైపు కోపంగా చూస్తూ, విష్ణువర్ధన్ ఎక్కడా అని అక్కడ ఉన్న విష్ణువర్ధన్ పిఏని అడుగుతాడు సూర్యవర్ధన్. విష్ణువర్ధన్ పిఏ భయపడుతూ, విష్ణుబాబు తన రూమ్లోనే ఉన్నాడు సార్ అని చాలా మర్యాదగా చెప్పాడు. సూర్యవర్ధన్ నేరుగా విష్ణువర్ధన్ రూమ్లోకి వెళ్ళి చూశాడు. సూర్యవర్ధన్ కళ్ళు ఎర్రగా మారిపోయాయి. రూమ్ అంతా గందరగోళంగా ఉంది. రూమ్లో ఏ మూల చూసినా వస్తువులన్నీ పగిలిపోయి ఉన్నాయి. వాటి మధ్యలో విష్ణువర్ధన్ స్పృహ లేకుండా పడి ఉన్నాడు. సూర్యవర్ధన్ వెనకాలే విష్ణువర్ధన్ పిఏ వచ్చి, నిన్న విష్ణుబాబుకి జరిగిన అవమానం అంతా ఇంతా కాదు సార్. విష్ణువర్ధన్ బాబు ప్రేమించిన అమ్మాయి కాకుండా ఆ సంచిలో గౌతమ్ వాడు ఫ్రెండ్స్ ముగ్గురు కనిపించినప్పటి నుంచి పిచ్చివాడిలా పెద్ద పెద్దగా అరుస్తూ రూమ్లో ఉన్న వస్తువులన్నింటినీ పగలగొట్టి తిండి కూడా తినకుండా రాత్రంతా నిద్ర కూడా లేకుండా బాబు తాగి తాగి ఇలా సొమ్మసిల్లి స్పృహ తప్పి పడి ఉన్నాడు సార్ అని విష్ణువర్ధన్ పిఏ సూర్యవర్ధన్కి చెప్పాడు. అక్కడేమో మధుని తన సొంతం చేసుకోలేక తన పెద్ద మనవడు హాస్పిటల్ బెడ్ మీద నుంచి పైకి లేవలేని పరిస్థితిలో బెడ్ మీద పడి ఉన్నాడు. ఇక్కడేమో మధు చెల్లెలు కృష్ణని సొంతం చేసుకోలేక చిన్న మనవడు ఇలా తాగి తాగి స్పృహ లేకుండా సొమ్మసిల్లి పడి ఉన్నాడు. అసలు నా ఇద్దరు మనవళ్లకు ఏం జరుగుతోంది? ఎవరో ఎవరికీ కనిపించకుండా నా ఇద్దరు మనవళ్ళు వేస్తున్న ప్రతి ప్లాన్లు తిరిగి వాళ్ళకే తిప్పి కొడుతున్నారు. నా కంటికి కూడా కనిపించకుండా నా మనవళ్లతో నాతో బిజినెస్ లోను పర్సనల్ లైఫ్ లోను మాకు చావ దెబ్బ తీస్తున్నాడు. అక్కడ ఉన్న పనివాళ్ల చేత తన మనవణ్ణి బెడ్ మీద పడుకోబెట్టి ఆ రూమ్ మొత్తం క్లీన్ చేయండి అని పనివాళ్లకు చెప్పి సూర్యవర్ధన్ ఆలోచనలో పడతాడు. ఎవడు వాడు, ఎవడు అని తెగ ఆలోచిస్తూ ఇలా కాదని ఆ అజ్ఞాత వ్యక్తికి ఫోన్ చేస్తాడు సూర్యవర్ధన్. ఆ అజ్ఞాత వ్యక్తి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి సూర్యవర్ధన్ గారు అని అనగానే ఇక్కడ జరిగిన విషయాలన్నీ ఆ అజ్ఞాత వ్యక్తికి చెప్తాడు సూర్యవర్ధన్. నేను మీకు ముందుగానే చెప్పాను, మీ ఇద్దరి మనవళ్ళు దద్దమ్మలు అని నేను ఎప్పుడో చెప్పాను. మీరు మీ మనవళ్ళిద్దరూ ఆ ఆదిత్యవర్మని చాలా తక్కువ అంచనా వేశారు అని నేను మీతో ముందు నుంచి చెప్తూనే ఉన్నాను అని ఆ అజ్ఞాత వ్యక్తి సూర్యవర్ధన్తో అంటాడు. సూర్యవర్ధన్ ఆశ్చర్యంగా, అంటే వీటి అన్నింటి వెనకాల ఉండేది ఆదిత్యవర్మనా అని నువ్వు అంటున్నావా అని సూర్యవర్ధన్ ఆ అజ్ఞాత వ్యక్తిని అడుగుతాడు. అనుకోవడం ఏంటి సూర్యవర్ధన్ గారు, వీటి అన్నిటి వెనకాల ఉండేది ఆ ఆదిత్యవర్మనే కదా.
సూర్యవర్ధన్ ఆలోచిస్తూ, మీరు చెప్పింది నిజమే. నేను ఆదిత్యవర్మని ఇప్పటిదాకా చాలా తక్కువ అంచనా వేశాను. వాడికి ఎంత ధైర్యం ఉంటే నా మనవళ్ళిద్దరితో పెట్టుకుంటాడు. ఇక నుంచి నేనే స్వయంగా రంగంలోకి దిగుతాను అని చాలా ఆవేశంగా మాట్లాడతాడు సూర్యవర్ధన్. సూర్యవర్ధన్ మాటలకు ఆ అజ్ఞాత వ్యక్తి గట్టిగా నవ్వుతూ, మీరు, మీ మనవళ్ళిద్దరూ, మీ ఫ్యామిలీలో, మీ వంశంలో ఉన్న మగవాళ్ళందరూ కలిసి వచ్చినా ఏ ఒక్కరూ కూడా ఆదిత్యవర్మని ఏమీ చెయ్యలేరు. నేను మీకు ముందు నుండి చెప్తూనే ఉన్నాను కదా, మీరు తప్ప మీ వంశంలో ఉన్న మగవాళ్ళంతా ఎందుకు పనికిరాని దద్దమ్మలని. మీరే నా మాట నమ్మలేదు. 30 సంవత్సరాల నుండి ఆ భూపతి వర్మనే మీరు ఓడించలేక, ఆ భూపతి వర్మని ఎదిరించలేక, ఆ భూపతి వర్మ మీ ఇంటికి వస్తున్నారంటేనే మీలో అందరికీ వణుకు పుట్టేది. అదే భూపతి వర్మ ఇప్పటికి బతికి ఉంటే ఆ 70 ఏళ్ల ముసలోడు అయినా చేతిలో కర్రను పట్టుకుని రొమ్ము విరిచి మీ ముందు నిల్చున్నాడంటేనే ఆయన గంభీరమైన ఆకారాన్ని చూసి మీకు చెమటలు పట్టి అక్కడి నుంచి అటే పారిపోయేవాళ్ళు. భూపతి వర్మ 70 ఏళ్ల వయసులో కూడా ఆయన గుండె ధైర్యానికి మనం మెచ్చుకోవాల్సిందే. చివరికి దొంగ దెబ్బ తీసి ఆ 70 ఏళ్ల ముసలి దంపతులను కార్ యాక్సిడెంట్ చేయించి వాళ్ళ చావుకి కారణమయ్యారు మీరు. భూపతి వర్మ చనిపోయినప్పటి నుంచి రామయ్యని, ఆంజనేయుల్ని, నాగేంద్రని, దుర్గకి వాళ్ళ మధ్య చిచ్చు పెట్టి వాళ్ళని విడగొట్టాలని చాలానే ట్రై చేశారు. ఆ ముగ్గురు అన్నదమ్ముల మధ్య ఎటువంటి సమస్యలు వచ్చినా వాటిని చక్కగా పరిష్కరించుకుని ఆ ముగ్గురు అన్నదమ్ములు ఒకే మాట మీద ఉన్నారు. దుర్గని మీ సైడుకు తిప్పుకోవాలని, దుర్గ పిల్లలైన మధు కృష్ణలను మీ ఇంటి కోడళ్లుగా చేసుకోవాలని ఎన్నో ప్లాన్లు వేశారు. ఇవే కాదు, ఎన్నో మరెన్నో ప్లాన్లు వేసి వారిని విడదీయాలని చూశారు. చివరికి మీ వల్ల కాలేదు. మీరు ఎన్ని చేస్తున్నా ఆ భూపతివర్మ కుటుంబం వారి పిల్లల మధ్య బంధం విడిపోకుండా ఉండడానికి కారణం ఎవరో తెలుసా? ఈ ఆదిత్యవర్మనే. భూపతివర్మ చనిపోయిన తర్వాత ఆ కుటుంబ బాధ్యతని మొత్తం ఈ ఆదిత్యవర్మనే తన భుజాలకి ఎత్తుకున్నాడు. అంతేకాదు, భైరవపురంలో ఉన్న గుడిని, గుడి సంపదను మంచి పనులకు వాడుతూ తన సొంత డబ్బుతో ఆ ఊరినే కాదు, దాని చుట్టుపక్కల ఉన్న ఊర్లను కూడా దత్తత తీసుకుని అక్కడ ఉన్న ప్రజలను కూడా కన్నబిడ్డల్లా చూసుకుంటున్నాడు ఈ ఆదిత్యవర్మ. మీరంతా కలిసి ఒక్క భూపతి వర్మనే ఏమీ చెయ్యలేకపోయారు. ఇప్పుడు ఇక్కడ ఉండేది 10 మంది భూపతి వర్మలకు సమానమైన ఒక్క ఆదిత్యవర్మ.
మీ వంశం వారు అందరూ మరో జన్మ ఎత్తినా ఆ ఆదిత్యవర్మని ఎదుర్కోలేరు అని గట్టిగా నవ్వుతూ అంటాడు ఆ అజ్ఞాత వ్యక్తి. సూర్యవర్ధన్కి బాగా కోపం వస్తున్నా ఆలోచించి, సరే అయితే ఇప్పటి నుండి నువ్వు చెప్పేదే నేను వింటాను, నువ్వే చెప్పు, మేము ఆ ఆదిత్యవర్మని ఎలా ఓడించాలి, ఆ జలధార పోటీలో నా మనవళ్ళు గెలిచేలా ఎలా చెయ్యాలి అంటే నేనేం చెయ్యాలి, అది నువ్వే చెప్పు అని ఆ అజ్ఞాత వ్యక్తిని అడుగుతాడు సూర్యవర్ధన్. మీలో ఎవరు, ఆఖరికి నేను కూడా ఆ ఆదిత్యవర్మను ఓడించలేను. మనం ఆలోచించి ఆదిత్యవర్మ కుటుంబాన్ని ఏదైనా చెయ్యాలని ఒక అడుగు ముందుకు వేసేలోపే మనకన్నా 10 అడుగులు ముందుకు వేసి తన కుటుంబాన్ని కాపాడుకునేదే కాకుండా మనకే ఎదురు వచ్చి మనకే చావు దెబ్బను రుచి చూపిస్తాడు ఆ ఆదిత్యవర్మ. ఆ అజ్ఞాత వ్యక్తి మాటలకు సూర్యవర్ధన్కి చాలా కోపమే వచ్చింది. చాలు ఇక ఆపు అని గట్టిగా అంటాడు సూర్యవర్ధన్. ఆ ఆదిత్యవర్మని దెబ్బ కొట్టే మార్గం ఉంటే చెప్పు అని చాలా కోపంగా అడుగుతాడు సూర్యవర్ధన్. ఆ అజ్ఞాత వ్యక్తి చిన్నగా నవ్వి, ముసలోడివి ఆవేశపడకు, హార్ట్అటాక్ వచ్చి చచ్చిపోతావు. ఆ ఆదిత్యవర్మ వీక్నెస్ మీద దెబ్బ కొట్టండి, వాడి వీక్నెస్ ఏంటో ముందు కనుక్కోండి. ఆదిత్యవర్మ గురించి అన్ని విషయాలు తెలిసిన వాళ్ళ అమ్మ మీకు కాంటాక్ట్ లోనే ఉంది కదా, వాళ్ళ అమ్మ ద్వారా వాడి వీక్నెస్ ఏంటో కనుక్కోండి. అప్పుడు మీరు అటు నుండి వాడి వీక్నెస్ మీద చావు దెబ్బ తీయండి, నేను ఇటు నుండి వాడి ఇంటి గౌరవం మీద దెబ్బ కొడతాను అని నవ్వుతూ చెప్పాడు ఆ అజ్ఞాత వ్యక్తి. వాడి ఇంటి గౌరవం అంటే ఎవరు అని సూర్యవర్ధన్ ఆ అజ్ఞాత వ్యక్తిని అడుగుతాడు. ఇంకెవరు, నా మధునే, నా మధునే ఆ ఇంటి గౌరవం అని తన మనసులో అనుకుంటూ, అదంతా నీకెందుకురా ముసలోడా, నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నేను అందిస్తానుగా, ఒక 2 రోజులు ఓపిక పట్టు, ఆ ఆదిత్యవర్మ గాడి వీక్నెస్ ఏంటో నేనే కనుక్కొని ఫోన్ చేసి చెప్తాను అని కాల్ కట్ చేస్తాడు ఆ అజ్ఞాత వ్యక్తి. సూర్యవర్ధన్ ఆదిత్యవర్మ వీక్నెస్ ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ రాజ్యానికి కాల్ చేస్తాడు. రాజ్యం ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో సూర్యవర్ధన్ కోపంగా ఊగిపోతూ ఎలాగైనా ఆ ఆదిత్యవర్మని ఆ జలధార పోటీకి రాకుండా చూడాలి. ఈ రోజు నుండి కాదు, ఈ క్షణం నుండి ఆ ఆదిత్యవర్మ మూమెంట్స్ ని నేను అబ్జర్వ్ చేయాలి. ఆ ఆదిత్యవర్మ కళ్ళ ముందే వాడి పెళ్ళాన్ని ఎత్తుకుని వచ్చి నా మనవడికి ఇచ్చి పెళ్లి చేస్తాను, వాడి కుటుంబాన్ని నాశనం చేస్తాను. అప్పటికి కాని నాకు ఆ భూపతి వర్మ మీద ఉన్న పగ చల్లారదు అని తన మనవడి వైపు చూస్తూ అనుకుంటాడు సూర్యవర్ధన్.
ఇక్కడ హోటల్లో ఆదిత్యవర్మ చెప్పినట్లుగానే విజయ్ వసుధ దగ్గరికి వచ్చి, ఏయ్ వసపిట్ట, ఇందాక నన్ను ఏదో హెల్ప్ చేయమని అడిగావు, ఆ హెల్ప్ ఏదో ఇప్పుడు చేద్దాం అనుకుంటున్నాను. నిన్ను మీ ఫ్రెండ్ దగ్గరికి తీసుకొని వెళ్తాను, నాతో వస్తావా అని వసుధని అడుగుతాడు విజయ్. వసుధ విజయ్ వైపు చూసి, నిజంగానా, నిజంగా నాకు హెల్ప్ చేస్తావా అని వసుధ ఆత్రంగా అడుగుతుంది. విజయ్ వసుధ వైపు చూస్తూ, అవును, నువ్వు నన్ను ఏమడిగావు? నిన్ను మీ ఫ్రెండ్ దగ్గరికి తీసుకొని వెళ్ళమన్నావు, ఇప్పుడు ఖచ్చితంగా నేను ఆ పనే చేస్తున్నాను అని అంటాడు విజయ్. వసుధ ఒక నిమిషం ఆగి విజయ్ని అనుమానంగా కింద నుండి పై వరకు చూసి, 10 నిమిషాల క్రిందట నన్ను నువ్వు ఒక పిచ్చిదానిలాగా చూసి నేను ఏమి చెప్తున్నాననేది వినకుండా ఇక్కడి నుండి వెళ్ళిపోయావు. అంతలోనే నీ మనసు మార్చుకుని నాకు హెల్ప్ చేయడానికి వచ్చావా అని అనుమానంగా అడుగుతుంది వసుధ. విజయ్ చిన్నగా నవ్వుతూ, పోనీలే, పొద్దుట్నుంచి కాఫీ కూడా తాగకుండా టిఫిన్ కూడా సరిగ్గా తినకుండా మీ ఫ్రెండ్ కోసం ఎదురు చూస్తున్నావు, పాపం హెల్ప్ చేద్దాం అనుకుని నీ దగ్గరికి వస్తే ఇలా నువ్వు నన్ను అనుమానంగా చూడడం నాకు అస్సలు నచ్చలేదు వసుధ, నేను వెళ్తున్నాను అని ముందుకు కదులుతాడు విజయ్. ఆగు, నేను నీ మాట నమ్ముతానులే, నీ వెనకే నేను వస్తాను, నా కోసం ఆగు అని అంటూ విజయ్ వెనకాలే వసుధ కూడా కదులుతుంది. విజయ్ ముందుకు నడుస్తూ ఉండగా విజయ్ వెనకాలే వసుధ విజయ్ అడుగులలో అడుగు వేసుకుంటూ నడుస్తోంది. కరెక్ట్గా విజయ్ అడుగులలో అడుగు వేస్తూ 7 అడుగులు పూర్తి చేస్తుంది వసుధ. విజయ్కి ఎందుకో డౌట్ వచ్చి సడన్ గా ఆగి వెనక వైపుకు తిరిగి చూశాడు. విజయ్ వెనకాలే వస్తున్న వసుధ మళ్ళీ మరోసారి ముందుకు చూసుకోకుండా విజయ్ని గుద్దుకుంటుంది. విజయ్ ఛాతికి వసుధ నుదురు తగిలి వసుధ వెనక్కి పడబోతుండగా విజయ్ తన కుడి చేతితో వసుధ కుడి చేతిని పట్టుకుని వసుధని దగ్గరికి లాక్కుంటాడు. వసుధ తన మనసులో పాణిగ్రహణం కూడా పూర్తయిపోయింది అని సంతోషపడిపోతూ, ఇక నా నెత్తి మీద జీలకర్ర బెల్లం పెట్టడమే ఆలస్యం, నువ్వు నా మొగుడివి అయిపోతావురా అని అంటూ విజయ్ వైపు సంతోషంగా చూసింది వసుధ. విజయ్ వసుధ వైపు చూసి, నా అడుగులో అడుగు వేసుకుంటూ వస్తున్నావు, ఏంటి సంగతి అని కొంచెం గట్టిగానే అడుగుతాడు. వసుధ తడబడుతూ, నీ అడుగులలో అడుగు వేసుకుంటూ రావడానికి నేనేమైనా నీ భార్యనా? నీకంత సీను లేదులే, నువ్వు వెళ్తున్న దారిలో నేను వస్తున్నాను కాబట్టి నీకలా అనిపించింది. దానికి కూడా నా వైపు కోపంగా చూస్తూ నన్నలా అరవాలా ఏంటి ముందుకు పద, నాకు చాలా పని ఉంది అని వసుధ విజయ్ని దాటుకుని ముందుకు వెళ్తుంది. విజయ్ తన నొసలను చిట్లించుకుంటూ వసుధ వైపు చూసి ఖచ్చితంగా దీనికి మెంటలే అని అనుకుంటాడు. ఇద్దరూ కలిసి ఆదిత్య రూమ్ దగ్గరికి చేరుతారు. ఆల్రెడీ ఆదిత్య రూమ్ డోర్ ఓపెన్లోనే ఉండడంతో ఇద్దరూ లోపలికి వెళ్తారు. రూమ్లో మధు ఆదిత్య బట్టలను ఒక బ్యాగ్లో సర్దుతూ ఉంది. ఆదిత్య ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ అటువైపు తిరిగి ఉన్నాడు. మధు వసుధని చూడగానే, ఏ వసుధ, నువ్వు నా కోసం ఇక్కడికి వచ్చావా? నేనే నీ కోసం నీ రూమ్ దగ్గరికి వద్దాము అనుకుంటున్నాను అని మధు వసుధతో మాట్లాడుతూ ఉండగానే ఆదిత్య వసుధ విజయ్ల వైపు చూసి ఇద్దరిని కూర్చోమని సైగ చేశాడు. ఆదిత్య ఫోన్ మాట్లాడి తన ఫోన్ పక్కన పెట్టి ఆదిత్య కూడా బెడ్ మీద కూర్చుంటూ, మధు నువ్వు కూడా నా పక్కనే కూర్చో అని చెప్పాడు. వసుధ భయంగానే ఆదిత్య వైపు చూస్తోంది. మధుకి కూడా వసుధ తన రూంలోకి ఎందుకు వచ్చిందా, నేనే తన రూమ్కి వెళ్ళేదాన్ని కదా, ఎందుకు దీనికి అంత తొందర అని అనుకుంటూ ఉండగానే ఆదిత్య, వసుధ నేను నీతో మాట్లాడాలని నిన్ను ఇక్కడికి పిలిపించాను. నేను నిన్ను డైరెక్ట్గా కొన్ని ప్రశ్నలు అడుగుతాను, నువ్వు సమాధానం చెప్పాలి. నా భార్యని మా ఊరు వెళ్ళమని, అక్కడ భార్గవికి తన అవసరం ఎంతో ఉందని నువ్వు మెసేజ్ పెట్టావు. మధు భార్గవి కోసమే ఊరు వెళ్తున్నట్లు తన భర్తను అయినా నాకు కూడా చెప్పకుండా వెళ్ళమని ఆ మెసేజ్లో నువ్వు రాశావు. అసలు విషయం ఏంటి వసుధ అని చాలా నెమ్మదిగానే వసుధని అడుగుతాడు ఆదిత్య. వసుధ ఆశ్చర్యంగా ఆదిత్య వైపు చూసింది. ఉదయం నుంచి నువ్వు, మీనాక్షి, కృష్ణ ఎందుకంత టెన్షన్ పడిపోతున్నారు? మధుని కలవాలని ఎందుకలా మధు చుట్టూ తిరుగుతున్నారు? అసలు విషయం ఏంటి వసుధ అని అడుగుతాడు ఆదిత్య. వసుధ తడబడుతూ మధు వైపు చూసింది. ఇక్కడ క్వశ్చన్స్ అడిగేది నేను, నా వైపు చూసి నువ్వు సమాధానం చెప్పు వసుధ అని అంటాడు ఆదిత్య. మధు కూడా వసుధ ఏం సమాధానం చెప్తోందో అని ఎదురు చూస్తోంది. వసుధ అందరి వైపు చూసి, మీరెందుకు నన్ను ఒక దొంగలా, నేనేదో తప్పు చేసిన దానిలా మీ ముగ్గురు నా వైపు ఎందుకలా చూస్తున్నారు? మధు భార్గవి అక్కని చూడక 2 నెలలు అవుతోంది కదా, విజయవాడకి వచ్చింది కదా, ఇక 3 గంటలు జర్నీ చేస్తే మధు భార్గవి అక్కని చూస్తుంది. ఏదో భార్గవి అక్క మీద ప్రేమతో అలా మెసేజ్ పెట్టాను అంతే అని సమాధానమిస్తుంది వసుధ.
ఆదిత్య వసుధ వైపు చూసి, నిజం చెప్పు వసుధ, మాకు నిజం తెలియడం వల్ల మీకు లాభమే ఉంటుంది కానీ నష్టమైతే ఎవ్వరికీ ఉండదు. అయినా నువ్వు పెట్టిన మెసేజ్కి ఆ మీనింగ్ అయితే రాదే. భార్గవి ఏదో పెద్ద ప్రాబ్లంలో ఉంది, మీ అక్కకు నీ అవసరం ఎంతైనా ఉంది అని మెసేజ్ మీనింగ్ వస్తున్నట్లు నువ్వు పెట్టావు అని ఆదిత్య వసుధ వైపు సూటిగా చూస్తూ అడుగుతాడు. వసుధ కోపంగా మధు వైపు చూసింది. మధు వసుధ వైపు చూసి సారీ వసు అని తన కళ్ళతో సైగ చేసి చెప్పింది. వసుధ తన మనసులో దీని పతిభక్తి తగలెట్టా, నేను పెట్టిన మెసేజ్ని దీని మొగుడికి చూపించకపోతే ఏమి అని అనుకుంటూ వసుధ తన కళ్ళతో ఈ విషయం ఎవరికీ తెలియకూడదు అని, ముఖ్యంగా నీ మొగుడికి తెలియకూడదు అని నేను ఎంతగా చెప్పి మరి ఆ మెసేజ్ పెట్టానే అని మధు వసుధలు ఇద్దరు తమ కళ్ళతోనే సైగలు చేసుకుంటూ ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఆదిత్య విజయ్లు ఇద్దరు వాళ్ళిద్దరిని గమనిస్తూనే ఉన్నారు. మధు ఒక్కొక్కసారి ఏం చేస్తుందో దానికే తెలియదు. ఇప్పుడు చూడు దానితో పాటు నన్ను కూడా ఇరికించిందిగా అని వసుధ తన మనసులో అనుకుంటూ ఇప్పుడు ఆదిత్య గారికి నేను ఏమని సమాధానం చెప్పను అని ఆలోచనలో పడుతుంది వసుధ. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.